ఈరోజు సిద్దిపేట పట్టణంలో మొదటగా ముప్పై ఏడో వార్డులో ఏవైతే ఇందిరమ్మ ఇల్లులు కట్టుకోవడం జరుగుతూ ఉందో ఆ లబ్ధిదారుల దగ్గరికి నేరుగా వెళ్ళేసి ప్రతి ఒక్క లబ్ధిదారుని కలిసి ఇల్లు కట్టుకోవడం వల్ల ఏ విధమైనటువంటి సంతోషాన్ని వాళ్ళు వ్యక్తం చేశారో మంత్రి గారితోని. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పి ఎంత మోసం జరిగిందో సిద్దిపేటలో అవన్నీ విషయాలు మంత్రి గారితో చెప్పుకోవడం జరిగింది. లబ్ధిదారులు ముప్పై ఏడులో వాళ్ళు దాదాపు డెబ్బై ఎనిమిది ఇల్లులు ఇస్తే అరవై ఇల్లులు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు అందులో భాగంగా సిద్దిపేట అర్బన్ మండలంలో కూడా ఎన్సాన్పల్లి గ్రామానికి మంత్రివర్యులు రావడం జరిగింది. ఈ ఎన్సాన్పల్లి గ్రామంలో నూట ఇరవై ఏడు ఇల్లులు ఇస్తే దాదాపు తొంభై ఇల్లులు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అందులో మొదటగా మీరు చూస్తూ ఉన్నారు వెనుకలో స్లాబ్ లెవెల్ కూడా పూర్తి చేయడం జరిగింది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. మీ అందరి తరపున మంత్రి వివేక్ గారికి నేను ఎన్సాన్పల్లి సిద్దిపేట నియోజకవర్గానికి వచ్చినందుకు ఘన స్వాగతం పలుకుతూ కరచాలతో అందరు చప్పట్లతో స్వాగతం పలుకుతూ మా సిద్దిపేట నియోజకవర్గ నియోజకవర్గం మీద మంత్రివర్యులు చాలా ఎక్కువ శ్రద్ధగా చూస్తా ఉన్నారు. మొదట కూడా చెప్పిండు, మొదటిసారి వచ్చినప్పుడు నేను సిద్దిపేటకు కరెక్ట్గా పది పది రోజులకు ఒకసారి వస్తా, అన్ని సమస్యలు తెలుసుకుంటా, ఏ సమస్య ఉన్నా నేను వెను వెంటనే సమస్య పరిష్కరిస్తా అని చెప్పిండు. అదే దిశలో పెద్దలు మంత్రి వివేక్ వెంకటస్వామి గారు కూడా పది రోజులకు ఒకసారి కూడా సిద్దిపేటకు వస్తా ఉన్నాడు. ఒకసారి కార్యకర్తలను కలుస్తా ఉన్నాడు, ఒకసారి లబ్ధిదారులను కలుస్తా ఉన్నాడు. సిద్దిపేటలో ఏ సమస్యలు ఉన్నా వాళ్ళ సమస్యలు వింటా ఉన్నాడు. ఎన్ని అప్లికేషన్లు వచ్చినా ఓపు ఓపికతో తీసుకొని వెను వెంటనే కలెక్టర్ కానీ అధికారులు కానీ వెను వెంటనే ఆదేశాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇలాంటి మంత్రివర్యులు మా సిద్దిపేట జిల్లాకు ఇన్ఛార్జ్ రావడం కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మాకు సిద్దిపేటలో ఇంకా రెండో విడతలో కూడా మా సత్యనారాయణ చెప్పినట్టు రెండో విడతలో కూడా అధికంగా మా సిద్దిపేట నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు కాక.